తెలుగుదేశం పార్టీ నాయకులు నారా లోకేష్ చేపట్టనున్న శమర శంఖారావం కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని విజయనగరం తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు కిమిడి నాగార్జున తెలిపారు. గతంలో చేపట్టిన యువగళం పాదయాత్రలో కొన్ని నియోజకవర్గాల్లో చేపట్టడం కుదరలేదని, అందుకోసమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజల్ని నేరుగా కలిసి పరిస్థితులు తెలుసుకునేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, కురుపాం తదితరుల నియోజకవర్గాల్లో లోకేష్ పర్యటన ఉంటుందని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పార్టీ విజయనగరం నాయకురాలు పూసపాటి అతిథి గజపతి, విజయనగర పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలిసిన విషయం, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ గారు రాష్ట్రం అంతటా కూడా పాదయాత్ర తలపెట్టారు. ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజకీయం ఆ పాదయాత్రకి ముందు ఒకటి, పాదయాత్ర తర్వాత ఒకటి. అసలు మన రాష్ట్రంలో రోడ్డెక్కి ప్రభుత్వాన్ని నిలదీయలేని పరిస్థితుల్లో నారా లోకేష్ గారు ఈ పాదయాత్ర ప్రారంభించడం, రాష్ట్రంలో మెజారిటీ నియోజకవర్గాలు తిరగడం, ఆ నియోజకవర్గాల్లో ప్రజలకు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, ఒక నూతన జోష్, ఒక ఉత్సాహం ఇచ్చారన్న సంగతి అందరికీ తెలిసిందే. నిజానికి ఈ పాదయాత్ర ఇచ్చాపురం వరకు కూడా వెళ్ళాలి. ఇచ్చాపురం వరకు వెళ్ళి అక్కడ ముగింపు పలకాలి. అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో ఒక రెండు నెలలు విలువైన సమయం పోవడం అనేది జరిగింది. ముగింపు సభ మనం అందరం కూడా పోలిపల్లిలో పెట్టుకున్నాం, ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయితే యువగళం ముగింపు సభ పోలిపల్లిలో జరిగిపోయిన తర్వాత వ్యూహాత్మకంగా ఈ స్ట్రాటజీ ఏదైతే ఉందో, రాని నియోజకవర్గాల్లో కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నారా లోకేష్ గారిని చూద్దాం అనుకుంటున్నారు. నారా లోకేష్ గారి విజన్ ఏంటి, నారా లోకేష్ గారి వాయిస్ ఎలా ఉంది, అదంతా కూడా ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారని కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చెప్పడం అనేది జరిగింది. దీని వలన నారా లోకేష్ గారు పాదయాత్రలో కవర్ అవ్వని కాన్స్టిట్యున్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా శమర శంఖారావం పేరుతో ఒక కార్యక్రమం పెట్టుకోవడం అనేది జరిగింది. ఇది యాజ్ we speak ఇప్పుడు విశాఖపట్నంలో సార్ మరి కొద్దిసేపట్లో ల్యాండ్ అవబోతున్నారంట. రేపటి నుంచి ఇచ్చాపురంలో కూడా స్టార్ట్ అవబోతా ఉంది. అయితే నేను మీకు ఇప్పుడు ఉమ్మడి విజయనగరం జిల్లా అట్లాగే రాజాం ఎచ్చెర్లకు సంబంధించిన ప్రోగ్రామ్ టూర్ డీటెయిల్స్ ఏంటి అనేవి చెప్తానండి. రోజుకి మూడు కాన్స్టిట్యుయెన్సీస్ సార్ తిరగబోతా ఉన్నారు, morning, afternoon and evening. Evening program అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ప్రోగ్రామ్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్కి వెళ్ళిపోయి ఆయన నైట్ హాల్ట్ ఉండబోతా ఉన్నారు. అట్లాగే ఇదేంటంటే రోడ్ షో ఫార్మెట్లోనో లేదా భారీ బహిరంగ సభ, పబ్లిక్ మీటింగ్ అనేలా కాకుండా కూడా ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు, గ్రామాల్లో ఉన్న కుటుంబ సాధికార మిత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా మీటింగ్ అనేది ముఖ్య ఉద్దేశం. అయితే యువకులు కానివ్వండి, సామాన్య ప్రజలు కానివ్వండి, అందరూ కూడా నారా లోకేష్ గారిని చూడడానికి పెద్ద మొత్తంలో హాజరు కాబోతా ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ముఖ్య ఉద్దేశం మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఉమ్మడి జిల్లాలోకి ఎప్పుడు ఎంటర్ అవబోతా ఉన్నారు అంటే పదమూడవ తారీఖు మధ్యాహ్నం పాలకొండలో సభ ముగించుకుని ఆ రోజు సాయంత్రం కురుపాం రాబోతున్నారండి. కురుపాం నుంచి నైట్ హాల్ట్ పార్వతీపురంలో ఉండబోతా ఉంది. పద్నాలుగో తారీఖు మార్నింగ్ పార్వతీపురం, మధ్యాహ్నం సాలూరు, నైట్ బొబ్బిలండి. బొబ్బిలి నుంచి రాజాం వచ్చేసి రాజాంలో నైట్ హాల్ట్. పదిహేనో తారీఖు తెల్లవారి రాజాంలో మొదటి మీటింగ్ జరుగుద్ది, చీపురుపల్లిలో ఆఫ్టర్నూన్ సెషన్ మీటింగ్ జరుగుద్ది, ఎచ్చెర్లలో సాయంత్రం మీటింగ్ జరుగుద్ది. సాయంత్రం మీటింగ్ అయిపోయిన తర్వాత నెల్లిమర్లు వచ్చి నైట్ హాల్ట్ ఉంటారు. పదహారో తారీఖు వచ్చేసరికి నెల్లిమర్లలో మొదటి మీటింగు, విజయనగరంలో ఆఫ్టర్నూన్ సెషన్, అక్కడి నుంచి గజపతి నగరంలో ఈవినింగ్ సెషన్. గజపతి నగరం నుంచి మళ్ళీ ఎస్కోట వెళ్ళిపోయి నైట్ స్టే అక్కడుండి ఎస్కోటలో పదిహేడవ తారీఖు తెల్లవారి మీటింగ్ చేసుకుని అనకాపల్లి జిల్లాలోకి ఎంటర్ అవుతారండి. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, మేము తెలియజేసేది ఒక్కటే, ఇది ఎలక్షన్కి ముందు నారా లోకేష్ గారు మన నియోజకవర్గాల్లోకి రాబోతా ఉన్నారు మనందరి కోరిక మేర. కాబట్టి ఈ మీటింగ్ని అందరూ కూడా ఘన విజయం సాధించేలాగా అందరూ కూడా పాత్ర వహించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.